అందరికీ నమస్కారం. నేను Kakarla Venkatarama Reddy, chairman, Andhra Pradesh government employees federation. ప్రభుత్వం 25వ తారీఖు GOMS number 1 ద్వారా గ్రామ వార్డు సచివాలయాలను రేషనలైజ్ చేస్తూ జీవో ఇచ్చింది. ఈ జీవో యొక్క ముఖ్య ఉద్దేశం సచివాలయాల సంఖ్య తగ్గించడం, సచివాలయ ఉద్యోగుల సంఖ్య తగ్గించడం ఒకటే కనపడింది తప్ప ఎక్కడా కూడా సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు కానీ వాళ్ళ ఇబ్బందులు కానీ వాటి గురించి ఎక్కడా ప్రస్తావించలే. సచివాలయంలో 1,34,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. సచివాలయ వ్యవస్థలో మార్పులు చేయడం అంటే 1,34,000 మంది ఉద్యోగుల జీవితాలకు ముడిపడిన అంశం, వాళ్ళందరి జీవితాల మీద తీవ్ర ప్రభావితం చూపే అంశం. ఇంత ముఖ్యమైన అంశంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునేటప్పుడు, మార్పులు చేసేటప్పుడు ఒక కమిటీని వేయడం కానీ, ఉద్యోగ సంఘాలతో చర్చించడం కానీ, ఉద్యోగుల అభిప్రాయాలు సేకరించడం కానీ ఇలాంటివేమీ చేయకుండా ఏకపక్షంగా తను ఏదైతే అనుకున్నదో దాని ప్రకారం ఉద్యోగులకు నష్టం కలిగేలాగా నిర్ణయం తీసుకోవడం అనేది నిజంగా బాధాకరం. దానివల్ల ఉద్యోగులందరూ చాలా ఆందోళనకు గురవుతున్నారు, భయాందోళనలు చెందుతున్నారు. ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది ఎందుకు? గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ప్రజలకు అవసరమైన సేవలన్నీ వాళ్ళ ఇళ్ల దగ్గర అందించడానికి, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి, అదే సేమ్ టైం పల్లెల్లో ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది. ఈ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత రేషన్ కార్డు కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఏదైనా 540 రకాల సేవలు ప్రజలకు వాళ్ళ గ్రామాల్లో, వార్డుల్లో వాళ్ళ దగ్గరికి అందిస్తున్నారు. గ్రామ సచివాలయ ఉద్యోగులు కూడా ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కష్టపడుతూ, ముఖ్యంగా కరోనా కానీ, వరదలు కానీ, తుఫాన్లు కానీ ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు వాళ్ళ పడే కష్టం అసలు అది మాటలు చెప్పలేనిది. అంత కష్టపడి వాళ్ళు పనిచేస్తున్నారు. కరోనాను అంత బాగా నియంత్రించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే సచివాలయ ఉద్యోగుల వల్లనే అని చెప్పి దేశ ప్రధానమంత్రి గారే స్వయంగా చెప్పారు. అంత కష్టపడే ఉద్యోగులకు ఏం పని లేదని కొందరు ప్రచారం చేయడం, వాళ్ళ మీద వాళ్ళు చిన్న చూపు చూడడం, వాళ్ళకేం పని లేకపోతే ఇప్పటి వరకు సచివాలయాల్లో ప్రజల నుంచి వచ్చిన రిప్రజెంటేషన్ కానీ వాళ్ళ అర్జీలు కానీ 11 కోట్లకు పైగా సచివాలయాల్లో పబ్లిక్ గ్రీవెన్సెస్ ను సార్ట్అవుట్ చేసిండ్రు. పని లేకపోతే ఇన్ని సమస్యలు ఎట్లా పరిష్కారమైనాయి? ఇంత మంచి వ్యవస్థలు పనిచేస్తున్న సచివాలయ ఉద్యోగులకు, అంటే కొత్త వ్యవస్థ కాబట్టి అది వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా జాబ్ చార్ట్, ప్రతి కేటగిరీకి ప్రభుత్వం జాబ్ చార్ట్ ఇచ్చినప్పటికీ పై అధికారులు జాబ్ చార్ట్ని ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళకి నచ్చిన పని, అంటే సచివాలయ ఉద్యోగులకు సపోర్టింగ్ స్టాఫ్ లాగా వాళ్ళకి ప్రభుత్వం ఏదైతే ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం నియమించిందో దాన్ని కాకుండా వాళ్ళకి ఇష్టమైన పని చేయించడంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే కాక ఒక అధికారి పర్యవేక్షణ కాకుండా అంటే ఒక డిపార్ట్మెంట్కి వాళ్ళు అనుసంధానం చేయకపోవడం వల్ల ఎంపీడీ ఒక పని చెప్తాడు, వాళ్ళ డిపార్ట్మెంట్ అధికారి ఒక పని చెప్తాడు, ఎంఆర్ఓ ఒక పని చెప్తాడు. ఇట్లా మల్టీ సూపర్విజన్ వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక లీవ్ తీసుకోవాలంటే ఒక ఉద్యోగి ముగ్గురు నలుగురు అధికారుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇది చాలా ఇబ్బందికరమైన అంశం. అంతేకాకుండా ప్రమోషన్ ఛానల్ చాలా కేటగిరీలకు, మహిళా పోలీసులు కానీ, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్లకు కానీ, శానిటేషన్ వాళ్ళకి కానీ, సర్వీస్ రూల్స్ కానీ, ప్రమోషన్ ఛానల్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి సచివాలయ ఉద్యోగులకు. ప్రభుత్వం ఈ రేషనలైజేషన్ ద్వారా ఆ సమస్యలకు పరిష్కారం చూపిస్తుందని చెప్పి అందరూ చాలా ఎక్స్పెక్ట్ చేసిన సచివాలయ ఉద్యోగులు కూడా వాళ్ళందరూ ఊహించింది ఏంటంటే ఏదో ఒక డిపార్ట్మెంట్కు అటాచ్ చేస్తారు, దానివల్ల కొద్దిగా గొప్ప సమస్యలు తీరిపోతాయి అనే ఆశతో ఉన్నారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జీవో వల్ల ఈ సమస్యలు ఏమి తీరిపోకపోగా ఇంకా ఎక్కువైనాయి. ఎందుకంటే ప్రతి సచివాలయంలో 11 మంది పనిచేసే పనిని ఇప్పుడు 6 మందితో చేయించాలని ప్రభుత్వం చెప్తాంది. ఆ 6 మందిలో కూడా నలుగురు టెక్నికల్ అసిస్టెంట్ పక్కన పెడితే మిగిలేది ఇద్దరు. అంటే అంతకుముందు టెక్నికల్ అసిస్టెంట్ పక్కన పెడితే మిగతా వాళ్ళు 7 మంది చేసే పనిని ఇప్పుడు ఓన్లీ ఇద్దరితో చేయించాలని ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటికే వాలంటీర్లు తీసేసిండ్రు, వాలంటీర్ల పని అంతా కూడా సచివాలయ ఉద్యోగులతో చేపిస్తున్నారు. ఆ ఉండే ఉద్యోగుల్లో కూడా మళ్ళీ తగ్గిస్తే ఇంకా సచివాలయ ఉద్యోగులు పనిచేయాలి, ఎట్లా పనిచేయాలి, ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది, వాళ్ళ మీద పని ఒత్తిడి ఎట్లా ఉంటుంది అనేది ఏమీ ఆలోచన చేయడం లేదు ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, ఈరోజు సిఎస్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము సచివాలయ ఉద్యోగ సమస్యల మీద. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం, అంటే మేము హేతు రేషనలైజేషన్ వ్యతిరేకించడంలే, గవర్నమెంట్ రేషనలైజేషన్ చేసే ముందు ఉద్యోగులను కూడా దృష్టిలో పెట్టుకొని, ఉద్యోగుల సమస్యలు కూడా దృష్టిలో పెట్టుకొని, వాళ్ళని కూడా కన్సిడర్లోకి తీసుకొని వాళ్ళ బాధలు విని అందరికీ ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా ఒక కమిటీ వేయండి, ఉద్యోగ సంఘాలతో చర్చించండి, ఉద్యోగుల అభిప్రాయాలు తీసుకోండి అనేది మా ముఖ్య గవర్నమెంట్కి చేసే ప్రధానమైన విజ్ఞప్తి. ఏంటంటే ఉద్యోగుల సమస్యలను కూడా కన్సిడర్ చేసుకుని వాటిని కూడా పరిష్కరించేలాగా ఈ హేతుబద్ధీకరణ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా జాబ్ చార్ట్ ఇంప్లిమెంటేషన్ చేయాలి. ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఒక స్పెసిఫిక్ గా ఈ పని అనేది ఉండాలి. లేకపోతే ఏమవుతుంది, ఇప్పుడు ఇద్దరిని ఇప్పుడు ఇచ్చిన జీవోలు కూడా ఎక్కడ జాబ్ చార్ట్ మెన్షన్ చేయాలి అంటే వాళ్ళని అటెండర్ కంటే హీనంగా వాడుకుంటారు. ఇంకా ఈ పలాని వ్యక్తికి పలాని పని అని లేకపోవడం వల్ల పై అధికారి ఏ పని చెప్తే ఆ పని చేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఉండకూడదు. ఉద్యోగులకు ఆత్మగౌరవం నిలబడాలంటే వాళ్ళకి ఖచ్చితంగా స్పెసిఫిక్ గా పలాని కేటగిరీ వ్యక్తి ఏం చేయాలనేది ఒక స్పెసిఫిక్ జాబ్ చార్ట్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఎవరికైతే సర్వీస్ రూల్స్ లేవో వాళ్ళకి సర్వీస్ రూల్స్ కల్పించాలని కోరుతున్నాం. ప్రమోషన్ ఛానల్ కల్పించాలని కోరుతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి కేటగిరీని ఏదో ఒక డిపార్ట్మెంట్కి అనుసంధానం చేసి ఆ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో పనిచేసేలాగా చేయాలి. ప్లస్ ఎక్కువ ఉన్నారు, మీరు అనుకున్నట్టు సచివాలయాల్లో ఎక్కువ సిబ్బంది ఉన్నారనుకుంటే ఆ డిపార్ట్మెంట్లో ఉండే ఖాళీలో జూనియర్ అసిస్టెంట్ అటు ఖాళీలో వాళ్ళను సర్దుబాటు చేస్తే ఉద్యోగులు సంతోషంగా ఫీల్ అవుతారు, ప్రభుత్వం అనుకున్న పని కూడా నెరవేరుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ రకంగా ఆలోచించి హేతుబద్ధీకరణ చేసేటప్పుడు ఉద్యోగుల సమస్యలు కూడా పరిష్కరించేలాగా ఈ రకంగా ఉద్యోగ సంఘాలతో చర్చించి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ అంశాలన్నీ పరిశీలించి సిఎస్ గారు న్యాయం చేస్తారని, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేలాగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అంతవరకు ఈ జీవో నిలుపుదల చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం స్పందించి వీటి మీద సత్వరంగా వీటి మీద ఒక నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాం. చేయకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే, ఉద్యోగుల సమస్యలు పట్టించుకోకపోతే సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈ సమస్యలు పరిష్కరించడం కోసం, సమస్యల సాధన కోసం పోరాడడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఖచ్చితంగా మనందరం పోరాడితేనే ప్రభుత్వం చేయాలి, చేస్తుందని ఆశిస్తున్నాం. చేయకపోతే మనం పోరాడని వీటిని సాధించుకోవాలి. ఆ పోరాటాలకు కూడా సచివాలయ ఉద్యోగులు సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం. Thank you very much.